కాకినాడ జిల్లా పెద్దాపురం తనపైన వచ్చిన తప్పుడు ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దన్నారు. తాను అనారోగ్యంతో బాధపడుతున్నానని, పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడం లేదని, తనపై తప్పుడు ప్రచారం జరుగుతుందని దీనిని పూర్తిగా ఖండిస్తున్నట్లుగా టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు పెద్దాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. పెద్దాపురంలో ఆయన క్యాంపు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొందరు తమ వ్యక్తిగత ఎజెండా అమలు చేసుకునేందుకు వీలుగా సోషల్ మీడియా, కొన్ని పత్రికల్లో తప్పుడు ప్రచారాన్ని చేస్తుందన్నారు ఆయన. దీనిని అసలైన తెలుగుదేశం పార్టీ క్యాడర్ నమ్మే స్థితిలో లేదన్నారు.
నేను 2014లో పెద్దాపురం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం నేను పోటీ చేయడం జరిగింది. విజయం సాధించాం. మరి విజయం సాధించిన తర్వాత డిప్యూటీ సీఎం ఇచ్చాడు, హోంమంత్రి ఇచ్చాడు. అండ్ పర్ఫెక్ట్గా పనిచేసాం, బాగా పనిచేసాం. ఈ రాష్ట్రం కోసం పనిచేసాం, నియోజకవర్గం నుంచి అభివృద్ధి కోసం పనిచేసాం. నియోజకవర్గంలో 1000 కోట్ల రూపాయలు అభివృద్ధి చేయడం జరిగింది. మరి 2019 వచ్చేటప్పటికి మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో కూడా మరి నేనే పోటీ చేశాను. పోటీ చేసినప్పుడు విజయం సాధించాం. దీనికి కారణం ఏంటంటే అభివృద్ధి చేశానని నమ్మకంతో మళ్ళీ నాకు ఓట్లు వేసారు, అందుచేత విజయం సాధించాను. మరి ఈ 5 సంవత్సరాలు కూడా మరి ప్రజలతో ఉన్నాను, ప్రజల సమస్యలు పరిష్కారం చేశాను, ప్రజలతో తిరుగుతున్నాను. అలాగే పార్టీ విషయాలు కూడా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా, పవన్ గారు, లోకేష్ గారు ఎక్కడికి వెళ్ళినా నేను కలిసి పనిచేశాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు పార్టీలో కలవడం జరిగింది. చాలా సంతోషంగా మేము భావిస్తున్నాం. ఈ పరిస్థితిలో మరి ఆయన వీడియోల ద్వారా, మరి ప్రెస్ ద్వారా, మౌత్తుల ద్వారా అనేక రకాల ప్రచారాలు చేస్తాను. నాకు ఆరోగ్యం బాగోలేదని నేను సీట్ మార్చేయాలని చెప్పి ప్రచారం చేస్తాను. ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు నాకు మరి ఎమ్మెల్యేలుగా అనౌన్స్ చేశాడు, పెద్దాపురం వచ్చి అనౌన్స్ చేశాడు. మళ్ళీ మొన్న మళ్ళీ ఫోన్ చేసి చెప్పి పని చేసుకోమని చెప్పాడు. నేను లోకేష్ గారిని కలిసినప్పుడు నువ్వు పని చేసుకోమని చెప్పాడు. మరి ఇంకా నిన్న కూడా మొన్న వీడియో వచ్చింది, నిన్న వీడియో వచ్చింది, ఆరోగ్యం బాగాలేదు తీసేయండి, ఎవరికి ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు. అంటే వీళ్ళ పదవుల కోసం మనుషులు కూడా తాకట్లు పెట్టేసి ఆరోగ్యాలు కూడా తాకట్లు పెట్టే పరిస్థితికి ఈరోజు ఈ నాయకులు ఉన్నారు. దాన్ని బట్టి చూసుకోండి ఎలాంటి నాయకులు మీకు అందరికీ అర్థమవుతుంది. అని చేత నేను ఇంకా ఎందుకంటే ఎక్కువ చెప్పేది లేదు, ప్రజలు అర్థం చేసుకోండి. నేను ఎందుకంటే నేను చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వచ్చినా నేను చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తున్నాను, లోకేష్ ఎక్కడికి వచ్చినా వెళ్తున్నాను, పార్టీ ప్రోగ్రాం ఉంది రాష్ట్రంలో వెళ్తున్నాను. ఇక్కడ పార్టీ కార్యక్రమాలు ఉన్నప్పుడు నేను బయటకు వెళ్ళినప్పుడు మా అబ్బాయి తిరుగుతున్నాడు. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి జైల్లో ఉన్నప్పుడు నేను 53 రోజులు కూడా ఆయన దగ్గర ఉన్నాను. ఆయన దగ్గర ఉన్నప్పుడు ఇక్కడ తిరిగాడు. ఇప్పుడు కూడా మరి ఎన్నికలు వస్తున్నాయి కనుక సహకారం చేస్తున్నాడు. దాన్ని ఏదో వాళ్ళ అబ్బాయి తిరుగుతున్నాడు అని చెప్పి మళ్ళీ ప్రచారం. మరి ఎవరు పని చేయట్లేదు, ఎవరో కార్యకర్త నాయకుడు ఎవరో పని చేస్తాడు. పని చేసినప్పుడు పని చేయించుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. ఇప్పుడు అందరినీ కూడా నేను పని చేస్తున్నాను, పని చేయని యాక్టివ్ అయి చేస్తున్నాను, ప్రతి ఒక్కరిని చేయమని చెప్తున్నాను. నేను కూడా యాక్టివ్గా పని చేస్తున్నాను. రోజు 12 గంటలు రోజు కష్టపడి కూడా పని చేస్తున్నాను. నేను ఈ నియోజకవర్గం అభివృద్ధి కోసం నేను కష్టపడి పనిచేస్తాను, భవిష్యత్తులో పనిచేస్తాను. ఇది అందరూ కూడా ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. అందుకంటే ఎవరికి చెప్పేది లేదు. నా సీట్ ఎలాగ వస్తుంది, నేను ఎలాగ పోటీ చేస్తాను, అందులో అనుమానం లేదు. కానీ ప్రజలకి ఈ తప్పుడు సంకేతాలు వెళ్లకుండా ఒకసారి మీ ద్వారా ప్రజలకి చెప్పేది ఏంటంటే ఈ తప్పుడు ప్రచారాలు నమ్మొద్దు. రేపు కూడా ఎన్నికలు పోటీ చేసిన తర్వాత కూడా తప్పుడు ప్రచారాలు చేస్తారు, అవి కూడా నమ్మొద్దు అని చెప్పి తెలియజేస్తాను.